నువ్వు కావాలీలు కలవాలంటే నువ్వు ముందు కంట్రోల్లో ఉండాలి. అదిగో ల్యాండ్ లైన్ మోగుతుంది, నీకోసమే ఆయనే ఫోన్ చేస్తున్నట్లున్నారు. ముందు పెట్టించుకున్న నీకే నిద్ర రాకపోతే ముద్దు పెట్టిన ఆయనకి ఇంకేం నిద్ర వస్తుంది? వెళ్ళు వెళ్ళు మాట్లాడు అని భూమి అంతరాత్మ చెప్తుంది. వెళ్తున్న భూమిని ఏ ఆగు ఒక్క క్షణం, నువ్వు మరీ అంత బెండైపోకు, ఇప్పుడు వెళ్ళు అని భూమి అంతరాత్మ చెప్తుంది. భూమి వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి ఈ టైంలో ఫోన్ చేశారు చెప్పండి అని మాట్లాడుతూ ఉంటే, హలో భూమి, నాకు నీలాగే నిద్ర పట్టలేదు భూమి అని గగన్ నవ్వుతూ మాట్లాడుతూ ఉంటే భూమి షాకింగ్గా నవ్వుతూ వింటూ ఉంటుంది. నాకు నిద్ర పట్టలేదని నీకు చెప్పానా? నేను చెప్పానా అని అంటా భూమి అడుగుతూ ఉంటే, అంటే నువ్వు బాగా నిద్రపోతున్నావా అని గగన్ అడుగుతుంటాడు. అవును బ్రహ్మాండంగా నిద్రపోతున్నాను, ఇదిగో మీ ఫోన్ రాగానే డిస్టర్బ్ అయ్యి ఇలా వచ్చి ఫోన్ మాట్లాడుతున్నాను అని భూమి కావాలనే అబద్ధాలు చెప్తూ ఉంటుంది. నిజంగా అని గగన్ అనటంతో అబద్ధాలు చెప్పవలసిన అవసరం నాకేముంది అని భూమి అంటుంది. ఉంది, నన్ను ప్రేమిస్తున్నానని చెప్పాల్సిన అవసరం వచ్చినప్పుడు, నా గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పాల్సి వచ్చినప్పుడు నువ్వు ఇలాగే కవర్ చేసుకోవడానికి అబద్ధాలు చెప్తావని నాకు చాలా బాగా తెలుసు అని గగన్ అంటూ ఉంటే, అన్నీ చెప్పేసినట్లు బాగా పట్టేసుకుంటాడు, నీతో మాట్లాడడం చాలా కష్టం బాబు అని భూమి మనసులో అనుకుంటూ మీరు ఎలా అంటే అలా, మీకు ఇష్టం వచ్చినట్లు ఊహించుకోండి, మీరు చెప్పాల్సిన విషయం ఏదైనా ఉంటే చెప్పి ఫోన్ పెట్టేయండి, నాకైతే నిద్ర వస్తుంది అని కావాలనే ఆవలిస్తూ చిటికలు వేసుకుంటూ ఉంటుంది. ఇది ఇంకో అబద్ధం అని గగన్ అంటాడు. ఏం చెప్పినా నమ్మరేంటి అని భూమి అంటుంది. నువ్వు ఇప్పుడు ఉంటున్న ఇంటి గ్రాఫ్ మొత్తం నాకు తెలుసు భూమి, నువ్వు ఉంటున్న రూమ్ ఎక్కడ ఉందో, ల్యాండ్ లైన్ ఎక్కడుందో, నిజంగా నువ్వు నిద్రపోతుంటే నువ్వు పరిగెత్తుకుంటూ వచ్చి ల్యాండ్ లైన్ తీయటానికి ఎంత టైం పడుతుందో, నువ్వు నిద్రపోకుండా ఉంటే ల్యాండ్ లైన్ తీయటానికి ఎంత టైం పడుతుందో నాకు మొత్తం తెలుసు భూమి అని గగన్ చెప్పడంతో పట్టేశాడు. ఈ తెలివితేటలకి ఏం తక్కువ లేదు అని భూమి మనసులో అనుకుంటూ ఇప్పుడు ఏమంటారు అయితే అని భూమి అంటుంది. ఒప్పుకో భూమి ప్లీజ్, నేను చేసిన కిస్ని తలుచుకుంటూ నిద్ర పట్టకుండా ఆలోచిస్తున్నానని ఒప్పుకో భూమి ఒప్పుకో అని గగన్ అంటాడు. కాదని చెప్పినా మీరు నమ్మరు, అవునని చెప్పే అవసరం నాకు లేదు, చెప్పాను కదా మీకు ఇష్టం వచ్చినట్లు ఊహించుకోమని, ఏదైనా ఇంపార్టెంట్ విషయం ఉంటే చెప్పండి, నిజంగానే నాకు నిద్ర వస్తుంది అని భూమి అనటంతో సరే అయితే నేను చెప్పాల్సిన ఇంపార్టెంట్ విషయానికి వచ్చేస్తాను అని గగన్ అంటే ఆ వచ్చేయండి అని భూమి అంటుంది. వెంటనే గగన్ I love you అని చెప్పేయడంతో భూమి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంకోసారి I love you చెప్పి మనిద్దరి మధ్య ఇంతకంటే ఇంపార్టెంట్ విషయం వేరొకటి ఉండదు భూమి అని గగన్ చెప్తుంటే భూమి చాలా సంతోషంగా వింటూ ఆనందపడుతూ ఉంటుంది. అప్పుడే శరత్చంద్ర అక్కడికి వస్తూ ఎవరమ్మా అది ఫోన్లో, ఈ టైంలో ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉండటంతో భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది.
అది నాన్న అంకుల్ అది అని భూమి తడబడుతూ ఉంటే, ఎందుకమ్మా అలా తడబడుతున్నావు అని శరత్చంద్ర అడుగుతుంటే, నేను తడబడుతున్నానా, అబ్బే లేదే అని భూమి అంటుంది. నీ తడబాటు నీకు అర్థం కావటం లేదేమో, నాకు తెలుస్తుంది. ఫోన్లో ఎవరున్నారో ఇలా నేను మాట్లాడతాను అని శరత్చంద్ర అంటే, అవసరం లేదంకుల్ అని భూమి ఫోన్ పెట్టేయబోతూ ఉంటే, లేదమ్మా వద్దు పెట్టేయకు, నువ్వు చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటావు, ఏదో దాస్తున్నావన్న అనుమానం నాకు రాకూడదు, నువ్వు చెప్పనవసరం లేదు, ఫోన్ ఇలా ఇవ్వు నేనే తెలుసుకుంటాను అని శరత్చంద్ర ఫోన్ తీసుకోగానే అక్కడ గగన్కి బదులు శారద ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. హలో భూమి, లైన్లో ఉన్నావా అని శారద నవ్వుతూ అడుగుతూ ఉంటుంది. నా ఇంటికి ఫోన్ చేసి మాట్లాడడానికి ఎంత ధైర్యం నీకు? వనభోజనాల్లో మాట్లాడడం కుదరలేదని డైరెక్ట్గా ఇలా ఇంటికే ఫోన్ చేశావు, ఎంత ధైర్యం నీకు అని శరత్చంద్ర అరుస్తూ ఉంటే, కొంచెం మర్యాదగా మాట్లాడండి, మా అనుకునే అమ్మాయితో మాట్లాడే హక్కు మాకు ఎక్కడైనా ఉంటుంది అని శారద అంటుంది. 4 రోజులు ఆశ్రయం ఇచ్చినంత మాత్రాన హక్కు రాదు శారద, అది గుర్తుపెట్టుకో. ఇది మీ శత్రువుల ఇల్లు, ఈ ఇంట్లో ఉన్న వాళ్ళంతా కూడా మీకు శత్రువులే అవుతారు. ఇప్పటి వరకు మీ అబ్బాయి వేసిన వేషాలు చాలు, ఇప్పుడు నువ్వు మొదలు పెట్టకు అని శరత్చంద్ర ఫోన్ పెట్టేస్తాడు. ఏంటమ్మా శారదతో మాట్లాడుతున్నానని చెప్పటానికి ఇంత టెన్షన్ పడ్డావా అని శరత్చంద్ర అంటాడు. అంటే మీకు ఇష్టం ఉండదు కదా అంకుల్ అని భూమి అంటే, ఇష్టం ఉండదని తెలుసు కదా, వద్దని చాలాసార్లు చెప్పాను, దీన్ని మళ్ళీ రిపీట్ చేయకు, వెళ్ళి పడుకో భూమి అని శరత్చంద్ర చెప్తాడు. అప్పటి వరకు గగన్ ఎక్కడికో పక్కకు వెళ్ళినవాడు శారద దగ్గరకు వచ్చి, అమ్మ భూమితో మాట్లాడావా అని అడగటంతో, లేదురా, సరిగ్గా భూమితో మాట్లాడే సమయానికి ఆ శరత్చంద్ర వచ్చి ఫోన్ తీసుకున్నాడు, మాట్లాడనివ్వలేదు అని శారద అనటంతో, ఆయన అంతేనమ్మా, ఎప్పుడు ఆటంకాలు సృష్టించడమే అతని అలవాటు అని గగన్ చెప్తాడు. మన భూమితో మనం మాట్లాడకుండా అడ్డుకోవడానికి అతను ఎవరు? నేను వెంటనే పంతులు గారిని పిలిపించి ముహూర్తాలు పెట్టించేస్తాను, మన భూమిని మన ఇంటికి తెచ్చేసుకుందాం, ఎలా అడ్డుకుంటాడో నేను చూస్తాను అని శారద చెప్తుంది. దాంతో గగన్ ఒక్క క్షణం షాక్లోకి వెళ్ళిపోతాడు. శారద తన పాటికి తను ఫోన్ని గగన్ చేతిలో పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒక 2-3 సెకండ్లకి గగన్ షాక్లో నుంచి తేరుకుని ఎస్ ఎస్ అని గెంతలు వేస్తూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటాడు. తర్వాత నక్షత్ర బెడ్రూమ్లో గగన్ ఫోటోని చూసుకుంటూ బోర్లా పడుకుని మురిసిపోతూ ఉంటుంది. రాను రాను అని చెప్తూనే ప్రతిసారి ఇంటికి వస్తూ నాకు చాలా సంతోషాన్ని ఇస్తున్నావు బావా, కానీ నేను నీకోసమే వచ్చాను, పెడతాను, మల్లె పూలు కూడా తీసుకొస్తాను అని చెప్పే రోజు ఎప్పుడు వస్తుంది బావా? నాలా బోర్లా పడుకుని నువ్వు నీళ్ళ ఎల్లకల్లో పడుకునే రోజు ఎప్పుడు వస్తుంది బావా అని గగన్ ఫోటోని చూసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే గోరింటాకు పిన్ని వస్తుంది. వద్దు వద్దు అంటున్నా నువ్వు నన్ను
గట్టిగా హగ్ చేసుకుని ఇలా ముద్దులు పెట్టేస్తూ ఎప్పుడు బావ నన్ను సంతోషపరుస్తావు అని నక్షత్ర గగన్ ఫోటోకి ముద్దుల మీద ముద్దులు పెడుతూ ఉంటుంది. నువ్వు ఎప్పుడు బావ నాకు వసంత ఋతువుని తీసుకొస్తావు అని నక్షత్ర చెప్పుకుంటూ ఉంటే, వసంత ఋతువు నీకు వస్తుందో లేదో, వాడు తీసుకువస్తాడో లేదో తెలియదు, కానీ నేను మాత్రం మీ అమ్మని తీసుకొస్తానే. వాడు ముద్దుల్లో తడిసి నువ్వు ముద్దవుతావా? మీ అమ్మ గుద్దే గుద్దులతో నువ్వు ఏడ్చి ముద్ద అవుతావా కానీ అని గోరింటాకు పిన్ని అపూర్వ దగ్గరకు పరుగులు పెడుతూ ఉంటుంది. అప్పుడే అపూర్వ అటు ఇటు కాలు కాలిన పిల్లిలా తిరుగుతూ అసలు ఆ భూమి ఆ రౌడీల నుంచి ఎలా తప్పించుకుంది, ఆ రౌడీలకు మళ్ళీ కాల్ చేస్తుంటేనేమో ఫోన్ తీయట్లేదు, అసలు ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే అమ్మాయి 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 రా, ఆ గగన్ గారిని ఆ నక్షత్ర ఎగిరెగిరి ముద్దులు పెట్టుకుంటుంది అని గోరింటాకు పిన్ని చెప్పడంతో, అబ్బా పిన్ని ఆ గగన్ గాడు ఇంట్లోకి వస్తే ఎవరికి తెలియకుండా ఎలా ఉంటుంది అని అప్పుడు అంటూ ఉంటే, నువ్వు చెప్పింది కరెక్టే అమ్మాయి, వచ్చింది ఆ గగన్ గాడు కాదు, ఆ గగన్ గాడి ఫోటోకి నక్షత్ర ఎగిరెగిరి ఇలా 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 ముద్దులు పెట్టుకుంటుంది అని గోరింటాకు పిన్ని చూపిస్తూ ఉంటే, అబ్బా పిన్ని నువ్వు వనభోజనాల్లో కూడా ఇలాగే మాట్లాడావు, నీకు పిచ్చి పట్టిందా అని అపూర్వ అరుస్తూ ఉంటే, అప్పుడు నేను చూపించింది నిజమే, కానీ నువ్వు చూసేలోపు అది మారిపోయింది, కానీ ఇప్పుడైతే ఖచ్చితంగా చూపిస్తాను రా, అది గగన్ గాడి ఫోటోకి ముద్దులు పెడుతుంది అని అపూర్వని లాక్కొస్తూ ఉంటుంది. నక్షత్ర ఏమో ఆ ఫోటోను పట్టుకుని మంచంపై అటు ఇటు దొర్లుతూ ఇంకా ముద్దులు పెట్టుకుంటూ చూసుకుంటూ ఉంటుంది. సరిగ్గా అపూర్వ గోరింటాకు పిన్ని రావడంతో సడన్గా నక్షత్ర ఆ ఫోటోని వెనక పెట్టుకుంటుంది. చూసావా, మనం వచ్చే ఇంతసేపు అయితే ఇప్పటికీ పెట్టుకుని ఫోటోని ఎలా దాచిపెట్టిందో అది ఖచ్చితంగా వాడి ఫోటోనే అని గోరింటాకు పిన్ని అనడంతో, మమ్మీ ఏంటి నువ్వు ఇంత సడన్గా నా గదిలోకి వచ్చావు అని నక్షత్ర అడుగుతూ ఉంటే, ముందు ఆ ఫోటో చూపించు, అది వాడి ఫోటోనేనా అని అపూర్వ అడుగుతూ ఉంటే, మమ్మీ ఇది నా పర్సనల్ మమ్మీ, నేను చూపించను మమ్మీ అని నక్షత్ర అంటూ ఉంటుంది. ఏ చూపిస్తావా లేదా అని గోరింటాకు అనడంతో, ఏ గోరింటాకు నాతో పెట్టుకోకు అని నక్షత్ర వార్నింగ్ ఇస్తుంది. నువ్వు ముందు ఫోటో చూపించు, నువ్వు చెప్పినట్లు తర్వాత గోరింటాకుని ఏమైనా చేసుకో అని అపూర్వ అంటుంది. మమ్మీ ఫోటో చూపించిన తర్వాత నువ్వు నన్ను కొట్టకూడదు తిట్టకూడదు అని నక్షత్ర అంటే, ముందు ఫోటో చూపించు అని అపూర్వ అంటుంది. నక్షత్ర ఫోటో చూపించగానే అపూర్వ కళ్ళు పెద్దవి చేసి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి మహేష్ బాబు ఫోటో పట్టుకుని ఉన్నావు అని అడగటంతో, ఏ కదా మమ్మీ నువ్వు నన్ను కొట్టకూడదు తిట్టకూడదు అని చెప్పాను, ఏం చేసేది, నాకు మహేష్ బాబు అంటే చాలా ఇష్టం అని నక్షత్ర చెప్తూ ఉంటే, లేదు ఇది దగ మోసం కుట్ర, లేదు ఆ ఫోటోని ఇది ఎక్కడో దాచిపెట్టేసి నీకు మహేష్ బాబు ఫోటోని చూపిస్తుంది అనే అక్కడ గదంతా కూడా గోరింటాకు పిన్ని వెతుకుతూ ఉంటుంది. చూడు నువ్వు ఇష్టం పెంచుకో, ఏమైనా చేసుకో, ఇష్టమే కాదు ప్రేమించానని కూడా ప్రేమించు, మహేష్ బాబుకి పెళ్ళై ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళ ఆవిడ ఒప్పుకుందని అనుకో, మహేష్ బాబుకి నీకు రెండో పెళ్లి చేయటానికి కూడా నేను సిద్ధం, కానీ ఆ గగన్ గారిని మాత్రం ప్రేమించానని చెప్పకు అని అపూర్వ అనటంతో, నేను గగన్ బాబుని ప్రేమిస్తానని గోరింటాకు పిన్ని నీతో చెప్పిందా మమ్మీ అని నక్షత్ర అంటే, అమ్మో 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 ఇది కదా నిజం, నేను చూసినప్పుడేమో నాకు దొరికిపోతున్నావు, మీ అమ్మ దగ్గర మాత్రం నువ్వు దొరికిపోవట్లేదు అని గోరింటాకు పిన్ని అనడంతో, పిన్ని నీకు బాగా పిచ్చికి ఉంటుంది. ఆ గగన్ గాడి మీద నక్షత్ర మనసు పడటం కాదు, నువ్వు మనసు పడ్డావేమో, అందుకే చెట్లలోనో పుట్టల్లోనో నక్షత్ర చేతుల్లోనో నీకు ఎప్పుడూ ఆ గగన్ గాడి కనిపిస్తుంటాడు అని అపూర్వ అనడంతో, అమ్మాయి నా వయసుని దృష్టిలో పెట్టుకునైనా మాట్లాడాలి కదా, అంత చిన్న పిల్లాడి మీద నేను మనసు పడటం ఏంటి అని గోరింటాకు పిన్ని అంటుంది. అయితే నీకు పిచ్చి పట్టి ఉండాలి అని అపూర్వ తిట్టేసి వెళ్తుంది. చా ఏంటో నా కర్మ ఇలా కాలిపడిపోయింది, ఇది నాకు దొరుకుతుంది కానీ వాళ్ళ అమ్మ దగ్గర తప్పించుకుంటుంది, దీని సంగతి ఇలా కాదు అని గోరింటాకు పిన్ని బాధపడుతూ వెళ్తూ ఉంటుంది. బావా మనసులోనూ బయట రెండు చోట్ల కూడా దాయలేక చచ్చిపోతున్నాను బావా అని మహేష్ బాబు ఫోటో కింద ఈ గగన్ ఫోటోని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. తర్వాత శారద గుడికి వచ్చి, స్వామి ఈ మధ్య గగన్లో నేను చాలా మార్పు చూస్తున్నాను. అసలు ప్రేమంటే నమ్మకం లేని గగన్లో ప్రేమను పుట్టించావు. అసలు పెళ్లి చేసుకోనన్న వాడిలో భూమిపై ప్రేమను కలిగించి భూమిని పెళ్లి చేసుకుంటాను అనేలా చేశావు. భూమి గగన్ ఇద్దరు ఒకరిని ఒకరు చాలా ఇష్టపడుతున్నారు, ప్రేమించుకుంటున్నారు. ఏ ఆటంకం లేకుండా వాళ్ళిద్దరి పెళ్లి జరిగేలా చూడు స్వామి అని మొక్కుకుంటూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ వచ్చి శారద వెనకాలే ప్రదక్షిణలు చేస్తూ ఉంటాడు. శారద ఉన్నట్టుండి వెనక్కి తిరిగి చూసి మీరేంటి ఇక్కడ అని అడగడంతో, నువ్వే కదా శారద ఫోన్ చేసి మాట్లాడాలి, గుడికి రమ్మని పిలిచావు, మళ్ళీ ఇలా మాట్లాడుతున్నావు ఏంటి అని కృష్ణప్రసాద్ అనడంతో, పిలిచాను కానీ ఇలా వెనక వెనక తిరగమని చెప్పలేదు కదా, వెళ్ళి అక్కడ కూర్చోండి, వస్తాను మాట్లాడతాను అని శారద అంటుంది. నేనేమీ మార్నింగ్ వాక్కి రాలేదు, నువ్వు ప్రదక్షిణలు చేస్తే నేను ఊరికే కూర్చోవడం ఎందుకు, నువ్వు ప్రదక్షిణలు చెయ్యి, నీ వెనకాలే నేను చేస్తాను అని కృష్ణప్రసాద్ అంటే, మీరు ముందు వెళ్ళండి అని శారద అంటుంది. నువ్వు నా వెనకాల వస్తే నువ్వు నన్ను ఫాలో అవుతున్నట్లు అంటూ ఉంటుంది, అదేం బాగోదు, కానీ ముందు నువ్వు వెళ్ళు, నీ వెనక అడుగుజాడల్లో నేను నడుస్తాను అని కృష్ణప్రసాద్ నడుస్తూ ఉంటే శారద సంతోషపడుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.